చూసారండి, చిన్న చిన్న కాయలుగా వచ్చినాయి. ఇగో ఎంత చక్కగా ఉన్నాయి సపోర్ట్ కాయలు అయితే, చాలా మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఎప్పుడు మా విలేజ్లో అంటే మా ప్రాంతంలో సపోర్ట్ చెట్లు అయితే ఎప్పుడు నాటించలేదు, కానీ ఇక్కడ అయితే ఆ సపోర్ట్ కాయలు అయితే ఉన్నాయి. సపోర్ట్ చెట్టు కూడా ఉంది చూడండి, చాలా చిన్నదే. ఇగో చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి చూడండి. చూసారా, ఇందులో అయితే పుల్లేరు కూడా చేరిపోయింది చూడండి. ఇదిగో పుల్లేరు చేరిపోయింది. ఇలాగ చేరిపోకూడదు, కాయ అయితే పెరగదనమాట. ఇదంతా పసుపు అనమాట. ఇదంతా మొత్తం ఇదంతా పసుపు. ఇక్కడ వస్తే చాలా పెద్ద కాయ ఉంది చూడండి. ఇదిగో చాలా పెద్ద కాయ. ఇది ఇంకా పరువు రాలేదు ఇంకా కాయ అయితే. ఇక్కడైతే ఉన్నాయి చూడండి. పసుపు పువ్వు చూడండి ఎలా ఉందో చూడండి. పసుపు పువ్వు ఇది చాలా చక్కగా కనిపిస్తుంది కదా చూడండి. ఇదిగో ఎలాగుందో, ఇది పసుపు పువ్వు. చూడండి, మా కొండ ప్రాంతంలో అయితే పువ్వుల చెట్లు అయితే దొరకవన్నమాట. మా పాప అయితే చూడండి పువ్వులకైతే చూసి వచ్చిందనమాట చూడండి. ఇలాంటి చెట్లు అయితే దొరకవన్నమాట చూడండి. చూడండి, ఇలాంటి మల్లె పువ్వు అది గులాబీ పువ్వులు అయితే మా ఏరియాలో అయితే దొరకవు మా కొండ ప్రాంతంలో. ఇక ఈ చెట్లు కూడా ఉంటాయన్నమాట చూడండి.